హలో అందరికీ, welcome back our channel. ఈరోజైతే మేము క్యాబేజీ పచ్చడి అయితే చేస్తున్నాము. ఏమేం వేస్తాము, ఎలా చేస్తాము అయితే మా వీడియోలో మీకు చూపిస్తాము, చూడండి.
ముందుగా అయితే నేను ఒక క్యాబేజీ తీసుకొని అయితే చక్కగా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాతకైతే నేను క్యాబేజ్ని అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. నేను క్యాబేజ్ వాష్ చేసేటప్పుడు కొద్దిగా అంత సాల్ట్ అయితే వేసుకొని అయితే నేను వాష్ చేసుకుంటాను. వాష్ చేసుకున్న తర్వాత క్యాబేజ్ని అయితే నేను ఒక జల్లి గిన్నెలో వేసుకొని అయితే డ్రై చేసేసుకున్నాను అనమాట. మనం క్యాబేజ్ని డ్రై చేసుకున్నాకనే మనమైతే వేయించుకోవాలండి క్యాబేజ్ని అయితే. స్టవ్ పైన పెట్టేసుకొని క్యాబేజ్ వేసుకొని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ టు 10 మినిట్స్ తర్వాత క్యాబేజ్ వేగినాక అయితే నేనైతే 2.5 tablespoons of chilli powder వేసుకున్నాను. అండ్ కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. అండ్ కొద్దిగంత పసుపు కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత
మెంతు పొడి, జీలకర్ర పొడి
వేయించుకుంటున్న క్యాబేజ్లోనైతే వేసేసుకోవాలి. ఆ తర్వాతకైతే బాగా కలుపుకోండి. కలుపుకున్నాకనైతే నేనైతే ఒక ఎల్లిపాయ గడ్డనైతే తీసేసుకొని రోట్లో అయితే నూరుకున్నాను. నూరుకున్న ఎల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో వేగుతున్న క్యాబేజ్లో అయితే వేసేస్తున్నా. వేసాక కాసేపు కలుపుకొని అయితే మూత పెట్టేసుకొని 10 మినిట్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే క్యాబేజీ చట్నీలోకి పోపు ఎలా వేస్తారో మా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఒక కడాయి పెట్టేసుకున్నాను. అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే నేను వేసేసుకున్నాను. నేను ఆ తర్వాతకైతే పోపు గింజలు అయితే వేసేసుకున్నాను. ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు అయితే నేను వేసేసుకున్నాను పోపులో. పోపు అయితే బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి కొద్దిగంత ఇంగువ పొడి అయితే వేసేసుకోండి. వేసేసుకున్నాక ఏదైతే ఇంతసేపు వేగిన క్యాబేజీ ఉందో అది ఆ పోపులో అయితే వేసేయండి. వేసేసి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకా రెడీ అయిపోయినట్టే క్యాబేజీ పచ్చడి. చూశారు కదా అండి మేము చేసిన క్యాబేజీ పచ్చడి అయితే. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.